తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువగళం రథసారథి గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా లోకేష్ బాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా శంఖారావం పూరించి దాదాపు 120 నియోజకవర్గాల్లో పర్యటించడానికి ఆయన ఒక కార్యక్రమం చేపట్టారు. ఇందులో భాగంగా ఇప్పటికే దాదాపు 25-30 కాన్స్టిట్యున్సీల వరకు అయిపోయాయి. రెండో విడతగా మన అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఆయన పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా కదిరికి ఈ నెల 8వ తేదీన అంటే మర్నాడు శుక్రవారం మధ్యాహ్నం 2 గంటలకు కదిరిలో శంఖారావం సభ అనేది జరగబోతోంది. దీనికి కదిరి నియోజకవర్గం ఉండే ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, మేధావులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మా యువ నాయకులు లోకేష్ గారు స్ఫూర్తిదాయకమైన ఒక మంచి సందేశాన్ని వింటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ రాక్షస ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు ఇబ్బందులకు గురి చేసి ఏ విధంగా నష్టపోయారో వివరిస్తారు. రాబో రోజుల్లో కూడా 2024 అంటే ఈ రేపు నెలలో జరిగే ఎన్నికల్లో ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం అవసరం, ఎంత అవసరమో దాని గురించి కూడా మా నాయకులు క్లుప్తంగా చెప్తారు. కాబట్టి ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించే నాయకుడు ముఖ్యమంత్రిగా కేవలం ఒకే ఒక్కరు ఈ రాష్ట్రంలో ఉండారు, అది చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు తోడుగా ఈరోజు జనసేన నాయకులు గౌరవనీయులు పెద్దలు పవన్ కళ్యాణ్ గారు తోడై జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇద్దరూ కలిసి రాబోయే ఎన్నికల్లో సైనికుల్లా పనిచేసి తెలుగుదేశం జనసేన పొత్తుతో ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడం ఖాయం. రావడానికి మనం అందరూ కూడా కృషి చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంటూ, ఏదైతే శుక్రవారం జరిగే మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి శంఖారావం కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కదిరి నియోజక ప్రజలకందరూ కూడా తెలియజేసుకుంటున్నాను.